గుమ్మడిదల ఉమ్మడి మండలం కొత్త మండలం, జిన్నారం మండలంలో గుమ్మడిదల కొత్త మండలం. అందరు పెద్దలు ఆశీస్సుల వల్ల, అందరు మీ దయ వల్ల మండలం చేసుకున్నాం. ఆ తల్లి దయ వల్ల రెండో మండలం చేసుకున్నాం. మనం అంతా కలిసి ఉన్నాం అన్నదమ్ముల లెక్క, అంతేనా? అన్నదమ్ముల లెక్కనే మనల్ని ఆహ్వానించారు. గడ్డపోతారం వాసులకు అందరికీ, మాజీ సర్పంచులకు, ఎంపీటీసీలకు, వార్డు మెంబర్లకు, అన్ని కుల సంఘాల నాయకులకు పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తాము. ఆ తల్లి చాలా పవర్ఫుల్. మేము అప్పుడు ఓపెన్ చేసినప్పుడు అన్న పెద్ద మనిషి, మేము ఆయన శిష్యులం. బాబుమోహన్ గారు చేతుల మీద ఇనాగ్రేషన్ అయినట్టు నాకు గుర్తుంది, కార్మిక శాఖ మంత్రి. దయచేసి ఆయన పవర్ ముత్యం రెడ్డి గారు ఉన్నారు అప్పుడు, చంద్రారెడ్డి గారు, మేము అందరం కలిసి అప్పుడు వచ్చినా, మేము చిన్నగా ఉన్నాము. కానీ మళ్ళీ తల్లి మళ్ళీ ప్రేమ సేవ చేయించుకుంటుంది. మీ దయ వల్ల, తల్లి దయ వల్ల ఉమ్మడి మండలం అంతా కొత్త కాన్స్టిట్యూన్సీ కావాలని కోరుకుందాం అనేది, అంతేనా? నాయకుడు ఎవరైనా కానీ ఒక కాన్స్టిట్యూన్సీ అయితే ఆ తల్లి ఎవరు చేయించుకున్నా చేసుకుందాం, ఎవరు దయ ఉంటే వాళ్ళు అవుతారు. కానీ మనమైతే ఒకటైతే కావాలి. ఉమ్మడి మండలం ఉండే ఉమ్మడి మండలంలో విడిపోవద్దు మనం. కాబట్టి ఒక్క మండలం ఉండాలి. ఈ ప్రాంతం అంతా సుఖంగా ఉండాలి, అందరు ఆరోగ్యాలతో మంచిగా ఉండాలి. ఈ ప్రాంత ప్రజలు, రాష్ట్ర ప్రజలు అందరూ సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి ఈ ఇక్కడ ఉన్నటువంటి భక్తులు ఈ ఎంతో మహిమతోటి బోనాలు చేస్తున్నారు, ఓడి బియ్యాలు పోస్తున్నారు. ఆ తల్లుల బిడ్డ తల్లి ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గడ్డపోతారం నాయకులకు పేరు పేరున మరొకసారి ఆ తల్లి దయ వల్ల అందరి ఆరోగ్యాలు మంచిగా ఉండాలని చెప్పి కోరుతూ, ఇట్లే మీరు పిలుస్తుండాలి, ఇట్లే వచ్చి మీరు దర్శనం చేసుకోవాలని చెప్పి కోరుతూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరొకసారి చేస్తూ, మళ్ళీ మన పోషమ్మ తల్లికి, కట్టమైసమ్మ తల్లికి, కట్టమైసమ్మ తల్లికి, గడ్డపోతారం కట్టమైసమ్మ తల్లికి. మొన్ననే ప్రకాశ్ అన్న అక్కడ గాలి పోషమ్మ పిలిచి పోయినారు అన్నాడు, మంచి భోజనం పెట్టించిండు. ఆ తల్లి ఆశీస్సున్నాను. కానీ అదే ఇదంతా మన ఇది కాబట్టి ఎప్పుడు ఇక్కడ సేవ చేసుకున్న వాళ్ళకి వృధా కాదు. దయచేసి ఆ దేవుని దయ ఉంటేనే అమాస రోజు అమాస వచ్చింది, పూర్ణం రోజు పూర్ణం వచ్చింది, అంతేనా? కాబట్టి ఆ దేవుడు ఉంటాడు ఖచ్చితంగా. దేవుని కోరుకుంటే కోరికలు నెరవేరుతాయి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు గ్రామస్తులకు, మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
పిలవలేకపోయినాం. మాజీ సర్పంచ్ పెంటన్న కూడా వచ్చింది ఇక్కడికి, కుమారన్న గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక బ్రహ్మాండంగా గడ్డపోతారం ప్రజలు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ రాజకీయాలకు అతీతంగా ఈ జాతర కార్యక్రమాన్ని ఒక బ్రహ్మాండంగా అమ్మవారి ఆశీర్వాదం అందరినీ పిలిచి మరి ఆమె ఆశీర్వాదం ఉంటే మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. మరి అమ్మ ఇంకా మంచి ఆశీర్వాదం ఇచ్చి చాలా బ్రహ్మాండంగా కాలమై మంచి పంటలు పండి అందరూ ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని, అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిచినందుకు మా దేవన్నకు, మిగతా నాయకులకు, కుమారన్నకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.